హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో నిమిషాల్లో చేసుకోగలిగే హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని చూపిస్తానండి. మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ని tasty గా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దామా? ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పది నిమిషాలు గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకొని పిండుకున్నటువంటి మీల్ మేకర్స్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా మీల్ మేకర్స్కి పట్టేటట్లు బాగా కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ మీల్ మేకర్ పైన మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననివ్వండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి మీల్ మేకర్స్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా వేపుకుంటే మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చి వాసన పోయి బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా వేపుకున్న తర్వాత పక్కకు దించేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు fried rice తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని మరొక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా సన్నగా చాప్ చేసుకున్నటువంటి వెల్లుల్లి తరుగు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా ఉల్లిపాయ తరుగు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఐదారు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత అరకప్పు దాకా సన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కల్ని, సగం కప్పు దాకా సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోండి. ఇందులోకి వెజిటేబుల్స్ అనేది మీ ఇష్టం అండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ వెజ్జెస్ని మీడియం ఫ్లేమ్ మీద మెత్తబడే వరకు వేపుకోవాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత మనం వేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్ కూడా బాగా వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల దాకా షెజ్వాన్ సాస్ వేస్తున్నానండి. మీ దగ్గర లేనట్లయితే స్కిప్ చేసి ఒక టేబుల్ స్పూన్ దాకా కారపొడిని వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి మీల్ మేకర్స్ని వేసుకోండి. ఆ తర్వాత అంతా కలిసేటట్లుగా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి నేను నార్మల్ రైస్ని వేస్తున్నానండి. మీకు బాస్మతి రైస్ కావాలనుకుంటే బాస్మతి రైస్నైనా ఉడికించి వేసుకోవచ్చు. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ రైస్కు పట్టేటట్లు బాగా టాస్ చేసుకోవాలండి.
ఇలా హై ఫ్లేమ్ మీద వేపుకున్నట్లయితే రైస్ అనేది చక్కగా వేగుతుందనమాట. చూడండి, ఒక నిమిషం వరకు బాగా వేపుకుంటే రైస్ అనేది ఇలా తయారవుతుందండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో tasty గా గుమగుమలాడే హెల్దీ fried rice తయారైందండి. ఈ రైస్ని పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా పెట్టొచ్చు, లేదా రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే ఇలా అయినా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.